ఈ వీడియోలో రథసప్తమి వ్రతం గురించి, వ్రత కథ, అలాగే రథసప్తమి ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. రథసప్తమి పవిత్రమైన దినం. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ దినాన అరుణోదయ స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు కలుగుతాయి. ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకొని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెప్తోంది. ఈ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. సూర్యగ్రహణ తుల్యాతు శుక్లమాఘాన్ సప్తమి. ఆ కారణం చేత ఈ రోజున సరియైన గురువు నుండి మంత్రదీక్షలు తీసుకున్న, కొత్త నోము పట్టిన విశేష ఫలం ఉంటుంది. తమకు ఉద్దేశించబడ్డ మంత్రాలను అధిక సంఖ్యలో అనుష్ఠించడానికి అనువైన సమయం ఇది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకాలు: నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాకాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః. ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుని నమస్కరించి పై శ్లోకాలు చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు, శోకాలు నశిస్తాయి. 1 ఈ జన్మలో చేసిన, 2 జన్మాంతరాలలో చేసిన, 3 మనస్సుతో చేసిన, 4 మాటతో చేసిన, 5 శరీరంతో చేసిన, 6 తెలిసి చేసిన, 7 తెలియక చేసిన సప్తవిధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉన్నది. చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కో దళంలో ఒక్కొక్క దళం చెప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుణ్ణి భావించి పూజించాలి. ఎర్రచందనం, ఎర్ర పూలతో సూర్యుని అర్చించడం విశిష్టమైనది.
ఆవు పేడ పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడాకులలో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జననీ సర్వలోకాకే సప్తవ్యాహృతికే దేవి నమస్తే సూర్యమండలే అని సప్తమి తిథి దేవతని సూర్యమండలాన్ని నమస్కరించాలి. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ తామ్రపాత్ర ద్వారా అర్ఘ్యం ఇవ్వడం మంచిది. తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి అధిపతి. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునకు రిఫా అనే దోషం కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాధాన్యం వహించేటటువంటి తను భావకారకుడైనటువంటి పితృభావకారకుడైన సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని పేరు. అలాంటప్పుడు రథసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత ఈ పండుగకే ఎందుకు? రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే సూర్యనారాయణమూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగినది. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుంది. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా ఎక్కడైనా? రెండు చక్రాలు కావాలి కదా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే. సూర్యుని రథం మటుకు ఒకటే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రథసప్తమి, సూర్య సప్తమి. దుర్ముఖనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం కృత్తికా నక్షత్రే కళింగ దేశాధిపతిం అంటూ సూర్యనారాయణమూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహార్చన చేసే సమయంలో చెప్తూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించాడు అని వర్ణిస్తాయి సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని గుర్తించాలి.
ఇక నుండి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపై ప్రసరిస్తాయి ఉత్తరాభిముఖంగా. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్లలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేయడం చేయాలి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. రధసప్తమి రోజు స్నానం, పూజ, వ్రతం. మాఘ అంటే పాపము లేనిది, పుణ్యాన్ని కలిగించేది. మనం చేసే పూజలు వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులు ఇరువురికి మాఘం ప్రీతికరమైనదే. ఉత్తరాయణం మకర సంక్రమణంతో ప్రారంభమైన రథసప్తమి నుండియే పూర్తిగా ఉత్తరాయణ స్ఫూర్తి కనిపిస్తుంది. ఇవాల్టి నుంచి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచేత్, ఆరోగ్యప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్యభగవానుకి భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం. మరి రథసప్తమి రోజున చదువుకోవాల్సిన స్తోత్రాలు: ఆరోగ్య ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పకుండా పారాయణ చేయాలి. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకొని అందుబాటులో ఉన్న నది, చెరువు దగ్గర స్నానం చేయాలి. ఈ మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్య ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. ఆ మర్నాడు అంటే సప్తమి తిథి రోజున సూర్యోదయానికి ముందే మాఘస్నానం చేయాలి. సప్తమి రోజు ఉదయాన్నే ఇంటి దగ్గర స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని నదీ స్నానం చేయడానికి వెళ్ళాలి. ఇంట్లో స్నానం చేయకుండా విప్పిన బట్టలు కట్టుకొని నదీ స్నానం చేయకూడదు. నదీ స్నానానికి వెళ్ళే ముందు చిక్కుడాకుల్లో దీపం వెలిగించి నెత్తి మీద జాగ్రత్తగా పెట్టుకుని నదిలో నెమ్మదిగా ఆ దీపం నీటిలో తేలుకుంటూ ముందుకు వెళ్ళేలాగా వదలాలి. సూర్యోదయ సమయాన స్నానం చేయాలి. మాఘశుద్ధ సప్తమి నాడు తల మీద, భుజాల మీద, మోచేతి మడతల మీద, అరచేతుల్లోనూ మొత్తం 7 ఆకులను, 7 జిల్లేడాకులను తలపై ధరించి నదీ స్నానం చేసినచో 7 జన్మలలో చేసిన పాపము నశిస్తాయని గర్గమహాముని ప్రబోధిస్తున్నాడు.
ఆకు తలపై ఉంచుకొని దానిపై రేగిపండు పెట్టి తలస్నానం చేస్తూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. మంత్రం: యథా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మీ రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జనమంతరార్జితం మనోవాకాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః. సప్తవిధం పాపం స్నానామ్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగునవన్నీ ఒక లక్ష్మీకరమైన మకర రాశిలోని సప్తమి స్నానంతో నశించుగాక. ఈ రథసప్తమి రోజున తల్లిదండ్రులు లేనివారు వారికి తర్పణం విడుస్తారు. ఈరోజు ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో ఉంటుంది. రోగ నివారణ, సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రతం. రథసప్తమి వ్రత విధానం: స్నానానంతరం గట్టు దగ్గర పొడిబట్టలు మార్చుకొని పూజ చేయాలి. అష్టదళ పద్మం ముగ్గు బియ్యం పిండితో వేసి అందులో సూర్యనామాలు చెప్తూ 7 రంగులు నింపాలి. అష్టదళ పద్మం మధ్యలో శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడు రథాన్ని నడుపుతున్న బంగారు ప్రతిమ లేక బంగారు రథమును అచ్చు వేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగు గల పువ్వులు సూర్యుని ప్రతిమ ఉంచి సూర్యుడికి పూజ చేయాలి. సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పుకొని పూజ చేసి బంగారు ప్రతిమను ఒక గురువునకు లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. తరువాత ప్రతి నెల సప్తమి రోజు సూర్యభగవానికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఈ సంవత్సరకాలం నియమంగా నిష్టగా ఉండాలి. సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. వ్రత కథ. పూర్వం ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవానుడికి రథసప్తమి విధానాన్ని గురించి వివరించమని కోరాడు.
అప్పుడు కృష్ణుడు వ్రతకథతో సహా వ్రత విధానాన్ని వివరించాడు. పూర్వం కాంబోజ దేశాన్ని యశోవర్తనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు లేక లేక ముసలితనంలో ఒక కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న ఆనందం కొద్ది సమయం మాత్రమే ఆ రాజుకు దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉండేవాడు. జబ్బున పడ్డ కొడుకును చూసి రాజుకు ఎంతో దిగులు వేసింది. ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం లేదు. దాంతో క్రాంతదర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యాన్ని గురించి చెప్పి దానికి విరుగుడు తెలియజేయమని అడిగాడు. త్రికాల వేదులైన ఆ ఋషులు రాజకుమారుడిని చూసి ఆ బిడ్డ గత జన్మనంతటినీ అవగతం చేసుకున్నారు. గత జన్మలో ఎంతో సంపన్నుడైన ఎవరికీ కొద్దిపాటి దానం కూడా చేయలేదు. అయితే అతడు చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తూ ఉన్న రథసప్తమి వ్రతాన్ని చూశాడు. అలా ఆ వ్రతాన్ని చూసిన పుణ్యకారణంగా రాజు ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదలుండి దానం చేయని పాపానికి రాజవంశంలో జన్మించిన నిరంతరం రోగగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్పారు. తన బిడ్డ ఆ విషమ పరిస్థితి నుండి బయటపడడానికి ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు రాజు. అప్పుడు ఆ ఋషులు రథసప్తమి వ్రతాన్ని శాస్త్రవిధిగా చేయమని, అలా చేస్తే రాజకుమారుడు రోగాలు నశిస్తాయని చెప్పారు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజలు చేసి రకరకాల పండ్లను నివేదించి ఆ రాత్రికి జాగారం చెయ్యాలి. ఆ వ్రతమంతా నదీ సరోవర తీరాల్లో చేయడం మేలు. ఆ మరునాడు సూర్యుడికి మళ్ళీ పూజలు చేసి దానధర్మాలు, వ్రతపారాయణ అనంతరం రథాన్ని, సూర్యప్రతిమను ఉత్తములు అర్హులు అయిన వారికి దానం చేయాలి. ఇలా చేస్తే సర్వరోగ విముక్తి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని కాంబోజరాజుకు పూర్వం ఎప్పుడో ఋషులు చెప్పిన విషయాన్ని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. ప్రస్తుతం ఈ వ్రతానికి సంబంధించి కాలానుగుణంగా బంగారు రథం లాంటివి లేకపోయినా చిక్కుడుకాయలతో రథాన్ని చేయడం కనిపిస్తుంది. ఇంటి దగ్గర పూజ నివేదన చేయాలి. రథసప్తమి రోజున సూర్యుడిని పూజించి ఆరుబయట సూర్యకాంతి పడే ప్రదేశంలో ముందుగా ప్రదేశాన్ని గోమయంతో అలికి శుద్ధి చేసి గోమయంతో చేసిన పిడకల్ని చక్కగా గుండ్రంగా ఒకదానిపై ఒకటి అమర్చి వెలిగించి ఆ పిడకల పొయ్యి మీద ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలను దానిలో పోసి పాలు పొంగు వస్తున్న సమయంలో కొత్త బియ్యం, బెల్లం అందులో వేసి చిక్కగా నివేదనకు సిద్ధంగా చక్కెర పొంగలి వండుతారు. ఈ పరమాన్నాన్ని చిక్కుడాకుల్లో పెట్టి నైవేద్యం పెడతారు. ఈ పొంగలి ప్రసాదం చిక్కుడాకుల్లో పెట్టి నివేదన చేస్తారు. వితరణ కూడా చిక్కుడాకుల్లోనే చేస్తారు. పాలు పొంగించడం ఆ ఇంటి వృద్ధికి సంకేతం. ఇంకో విషయం, ఈ పర్వదినాన పెద్దగా ఉన్న గింజ కట్టిన మంచి చిక్కుడుకాయలను వాడి కొబ్బరి ఆకు పుల్లల సహాయంతో రథంగా చేసి సూర్యదేవుని రథంగా దానిని భావించి పూజ చేయాలి. బంగారంతో అంటే ఈ కాలంలో కష్టం కదా. రథసప్తమి నాడు బంగారమును కానీ వెండి కానీ రాగి కానీ ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను చూచుచూ కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్యభగవానుని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. రథసప్తమి వ్రతము వలన మన సంప్రదాయము నిలిచి ఉండుట భారతీయతకు చిహ్నము. సప్త అంటే ఏడుకి చాలా విశిష్టత. ఆకాశంలో ఇంద్రధనుస్సు రంగులు 7, సూర్యభగవానుడి రథానికి అశ్వాలు 7, సంగీత స్వరాలు 7, సప్తస్వరాలు. మనకి సప్తవారాలు అంటే 7 రోజులు, సప్త ద్వీపాలు, సప్త ఋషులు, సప్తగిరులు మనకు తెలుసు, ఏడు కొండలవాడు. అలాగే సూర్యభగవానుడి కిరణాల్లో మొదటి 7 ముఖ్యమైనవని చెప్తారు. ఆ ఏడింటి పేర్లు తెలుసా మీకు? మొదటి కిరణం సుషుమ్నం, రెండవ కిరణం హరికేసు, మూడవ కిరణం విశ్వకర్మ, నాలుగవ కిరణం విశ్వవ్యచ, ఐదవ కిరణం సంపద్వసు, ఆరవ కిరణం ప్రవాదము, ఏడవ కిరణం స్వరాడ్వసు.